హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం నాలుగవ తరగతి తెలుగు తోటలోని దేశమును ప్రేమించుమన్నా అనే మూడో పాఠంను నేర్చుకుందాం. చిత్రం చూడండి, ఆలోచించి మాట్లాడండి. మొదటి ప్రశ్న, చిత్రంలో ఏమేమి ఉన్నాయి, ఎవరెవరు ఉన్నారు? చిత్రంలో చూడండి పిల్లలు, ప్రాథమిక పాఠశాల, నలుగురు పిల్లలు, జెండా కర్ర, పూలు, జెండా, కుండీలు ఉన్నాయి. రెండో ప్రశ్న, జెండా ఎప్పుడెప్పుడు ఎగరవేస్తారు? జవాబు, ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం నాడు, జనవరి 26 గణతంత్ర దినోత్సవం నాడు జెండా ఎగరవేస్తారు. మూడవ ప్రశ్న, మన జాతీయ జెండా గొప్పతనం గురించి చెప్పండి. జవాబు, మన జాతీయ జెండా రూపశిల్పి శ్రీ పింగళి వెంకయ్య గారు, మన తెలుగువాడు. మన జెండా మూడు రంగుల జెండా. అవి కాషాయం, తెలుపు, ఆకుపచ్చ. మధ్యలో అశోకుని ధర్మచక్రం కలిగి ఉంటుంది. కవి పరిచయం. కవి గురజాడ వెంకట అప్పారావు ఆధునిక తెలుగు కవిత్వానికి, సాహిత్యానికి మార్గదర్శకులు. యుగకర్త, కవి, కథకులు, నాటకకర్త, చరిత్రకారులు, శాసన పరిశోధకులు, అన్నిటికన్నా ముఖ్యంగా భాషావేత్త. తెలుగు సాహిత్యంలో వాడుక భాషను ప్రవేశపెట్టి చిరస్మరణీయమైన రచనలు చేశారు. కన్యాశుల్కం నాటకం ఆధునిక తెలుగు సాహిత్యంలో అత్యంత విశిష్ట రచన. తర్వాత చూడండి పిల్లలు, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్ తలపెట్టవోయ్, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్ తలపెట్టవోయ్. భావం చూడండి పిల్లలు, దేశమును నాదని ప్రేమించాలి, ఎల్లప్పుడూ మంచిని ప్రోత్సహించాలి, మాటలతో కాలం వృధా చేయకుండా ఉపయోగపడే పనులను చెయ్యాలి. పాడి పంటలు పొంగి పొరలే దారిలో నువ్వు పాటుపడవోయ్, పాడి పంటలు పొంగి పొరలే దారిలో నువ్వు పాటుపడవోయ్, తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలవాడేను మనిషోయ్, తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలవాడేను మనిషోయ్. భావం చూడండి పిల్లలు, మన దేశం పాడి పంటలతో సస్యశ్యామలంగా ఉండేలా కృషి చేయాలి. అప్పుడు దేశంలో ఉన్న వారందరికీ ఆహారం లభిస్తుంది. పౌష్టిక ఆహారం తిన్న మనిషి ఆరోగ్యంగా ఉంటాడు.
దేశాభిమానం నాకు కద్దని ఒట్టి గొప్పలు చెప్పుకోకోయ్. దేశాభిమానం నాకు కద్దని ఒట్టి గొప్పలు చెప్పుకోకోయ్. పూని ఏదైనాను ఒక్క మేల్ కూర్చి జనులకు చూపవోయ్. పూని ఏదైనాను ఒక్క మేల్ కూర్చి జనులకు చూపవోయ్. భావం చూడండి పిల్లలు, నాకు దేశం మీద గౌరవం అని ఎక్కువ గొప్పలు చెప్పవద్దు. అందరికీ చూపించేలా నాకు దేశం అంటే చాలా ఇష్టమని గొప్పలు చెప్పుకోకూడదు అంటున్నారు. జనులకు ఏదైనా ఒక మేలు చేసి చూపించాలి. ప్రజలకు ఏదైనా మంచి పనులను చేసి చూపించాలి. సొంత లాభం కొంత మానుకు పొరుగువారికి తోడుపడవోయ్. సొంత లాభం కొంత మానుకు పొరుగువారికి తోడుపడవోయ్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్. భావం చూడండి పిల్లలు, సొంత పనులు కొన్ని మానుకొనైనా సరే ఇతరులకు సహాయపడాలి. దేశమంటే కేవలం రాళ్ళు రప్పలే కాదు, దేశమంటే జనసమూహమని తెలుసుకోవాలి. చెట్టాపట్టాల్ పట్టుకొని దేశస్థులంతా నడవవలెనోయ్. చెట్టాపట్టాల్ పట్టుకొని దేశస్థులంతా నడవవలెనోయ్. అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్. అన్నదమ్ముల వలెను జాతులు మతములన్నీ మెలగవలెనోయ్. భావం చూడండి పిల్లలు, సుఖ దుఃఖాలలో అందరూ కలిసికట్టుగా నడవాలి. దేశ ప్రజలందరూ మతాలు జాతులు వేరైనా అన్నదమ్ముల్లాగా కలిసి ఒకే మాట ఒకే బాటగా నడవాలి. తర్వాత చూడండి పిల్లలు, పదాలు అర్థాలు. ఒట్టి ఏమీ లేని, కద్దు కలదు లేదా ఉన్నది, దేశాభిమానం దేశం మీద ప్రేమ, చెట్టాపట్టాలు ఒకరి చేతిని మరొకరు పట్టుకొనటం, తోడుపడు సహాయపడు. Thanks for watching. Please like and share, subscribe.